ఎల్లి ఎల్లి పోడు తమ్మి, నల్ల నల్ల మబ్బులు గమ్మి, ఎల్లు వల్లే ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుసుకు వస్తాడు. శిఖరమంతా ఎదిగిన వాడు నేల మీద కూసున్నాడు, జనము గుండె చప్పుడు తెలిసిన గొప్పోడు, జాతి మేలు గోరి తప్పున పడ్డాడు. ఎవ్వారి కోసమయ్యా ఎవ్వారి కోసము, ఎన్నాళ్ళు ఒంటరిగా చేసావు సమరము? నీకున్న ఇలువ ముందు సాలదంట గగనము, నీకున్న ఇలువ ముందు సాలదంట గగనము. అయినా నీకెందుకింత అంతులేని మౌనము? జాడ మొదలు పెట్టను సామి, ఎక్కడుంది నీ జన్మభూమి? దేశమంతా నా సొంతమంతా మేధావి, కులము తలము ఒంటికి అంటని మన జీవి. అంజనమ్మ వెంకటరావు ఆఖరి పుత్రుడు తాను, తెలుగు నేల ప్రతీటి బిడ్డగా ఎదిగాడు. కథనమంతా కైగట్టి చెబుతాను ఈనాడు. ఏ బల్లోకెళ్ళే చదువంటే నా కొల్లదు అన్నాడే, బాల్యం నుండే పుస్తకాలతో.
ఇక్కడ మనం చూస్తున్నది అనంతసాగరం మండలం లక్ర గ్రామంలోని రైతాంగానికి సాగునీరు అందించే కాలువ ఇది. ఈ కాలువ పూడి తీసి 10 సంవత్సరాల కాలం. గత 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ రక్కరాసుపల్లి గ్రామస్తులు యావత్తు మూకుమ్మడిగా ఏకగ్రీవంగా కూటమి ప్రభుత్వానికి మద్దతిచ్చి కూటమి అభ్యర్థులైన రామనాయుడు గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించడంలో తమ పాత్రను పోషించడం జరిగింది. ఈ రైతాంగానికి ఈ కాలువ పూడికి తీసే విషయంలో జనసేన పార్టీ, ఈ గ్రామస్తులంతా జనసేన పార్టీ చెందిన గ్రామస్తులు, జనసేన పార్టీని ఏకగ్రీవంగా బలపరిచే గ్రామస్తులు. ఈ వెంటనే రేపు రాబోయే గత కారు కూడా నీళ్లు సరిగా అందగా పంట సరిగా పండలేదు. మళ్ళీ రేపు 5వ తారీఖున మళ్ళీ ఈ కాలువకు నీళ్లు వస్తున్నారు కాబట్టి ఈ కాలువకు పూడి తీస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు చెప్పిన వెంటనే ప్రభుత్వాన్ని పట్టించుకోకుండా, ప్రభుత్వంతో ఎటువంటి ఇది చేయకుండా నా సొంత నిధులతో ఈ కాలువను పూడి చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఎండనక వాననక రాత్రనక పగలనక ఆరు కాలం కష్టపడి పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాకపోయినా, అతివృష్టి అనావృష్టి పరిస్థితుల్లో సర్వస్వం కోల్పోయినా, సమస్త మానవ జాతి మనుగడ కోసం తాను మట్టిలో కలిసే వరకు మట్టితో కలిసే రైతన్నకు ఏదైనా చేయాలన్న ఒక సదుద్దేశంతో ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఈ కాలువ పూడి శ్రీకారం చుట్టింది.